Welcome to Maitri news. ప్రతిక్షణం ప్రజల కోసం. విశాఖజిల్లా గాజువాక న్యాయం చేయాలంటూ అత్తవారి ఇంటి ముందు ధర్నా చేస్తున్న చట్టి రమ్య. దువ్వాడ స్టేషన్ పరిధి అగనంపూడిలో ఘటన. 2021లో చట్టి వెంకట అప్పారావుతో రమ్యకు వివాహం. 3 నెలలు బాగా చూసుకున్న భర్త తరువాత నుంచి వేధింపులు. వరకట్నం విషయం భర్తతో పాటు అత్తమామ, ఆడపడుచుల వేసిస్తున్నారంటూ ఆవేదన. రమ్యకు 2022లో కిడ్నీ పాడవడంతో డయాలసిస్ అవ్వడంతో మొదలైన మరిన్ని కష్టాలు. విడాకులు కావాలంటూ లాయర్ నోటీసు పంపించిన భర్త. భర్త ఇంటి ముందు నిరసనకు దిగిన బాధితురాలు రమ్య. అతింటి ఆరళ్లుకు గురించేస్తున్న వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్న బాధితురాలు. ఘటన స్థలానికి చేరుకున్న దువ్వాడ పోలీసులు.
చూపిస్తుందండి పాప, చుక్కలు చూపిస్తుంది. రాత్రి 11 ఫోన్ చేసింది, మీరు రాత్రి రాబోతే రాత్రి రాత్రి తీసుకెళ్ళిపోమంది.
ఎప్పుడైనా ఏదైనా మాట్లాడామంటే మధ్యలో
అంటే ఒక 100 రూపాయలు ఇచ్చి బస్ ఛార్జ్ కూడా కట్టకుండా పంపించింది.
ఏదమ్మా?
ఏమైనా మేము మాట్లాడుకునేవనుకో, రాజు ఇలారా మీ ఆవిడతో ఎటు మాట్లాడేస్తున్నావు అనేసి మా ఆడబొట్లు మా అత్త పిలిచేసి వాళ్ళ దగ్గర కూర్చోబెట్టుకో.
ఆ!
పెళ్ళం అనేది ఏదో మాట్లాడుకుంటాం కదా సార్, ఏం మాట్లాడుకోకూడదంటే ఏం మాట్లాడితే నువ్వేం మొగుడు అని చెప్పి ప్రైవసీ అనేది ఇప్పుడు కొంచెం మా మధ్య
అంటే మంచి అట్లా ఉంటాయి కదా! అవును. అంటే మీ ఇద్దరికి ప్రైవసీ ఉండకూడదన్నమాట. పెద్ద ట్విన్సా? నువ్వు పెద్దదానివా?
ఏ రోజు ఏం మాట్లాడినా మక్కలని చెప్తా ఉండు, మక్కలు లేదంటే అదే చేద్దాం.
వాళ్ళ అక్క వెళ్ళమంటే వెళ్తుండే, వాళ్ళ అక్క ఉండిపోమంటే ఉండిపోతుంది. రెండో అక్క టౌన్షిప్ లో ఉంది, అది చూపిస్తుందండి పాప, చుక్కలు చూపిస్తుంది.
అంటే పెళ్ళేం చేసుకోవడం.
రాత్రి 11 ఫోన్ చేసింది, మీరు రాత్రి రాబోతే రాత్రి రాత్రి తీసుకెళ్ళిపోమంది.
ఎప్పుడైనా ఏదైనా మాట్లాడామంటే మధ్యలో
అంటే ఒక 100 రూపాయలు ఇచ్చి బస్ ఛార్జ్ కూడా కట్టకుండా పంపించింది.
ఏదమ్మా?
ఏమైనా మేము మాట్లాడుకునేవనుకో, రాజు ఇలారా మీ ఆవిడతో ఎటు మాట్లాడేస్తున్నావు అనేసి మా ఆడబొట్లు మా అత్త పిలిచేసి వాళ్ళ దగ్గర కూర్చోబెట్టుకో.
ఆ!
పెళ్ళం అనేది ఏదో మాట్లాడుకుంటాం కదా సార్, ఏం మాట్లాడుకోకూడదంటే ఏం మాట్లాడితే నువ్వేం మొగుడు అని చెప్పి ప్రైవసీ అనేది ఇప్పుడు కొంచెం మా మధ్య లేదు.
అంటే మంచి అట్లా ఉంటాయి కదా! అవును. అంటే మీ ఇద్దరికి ప్రైవసీ ఉండకూడదన్నమాట.
అంటే నువ్వు వద్దు వెళ్ళకు అంటే ఆ రోజు నైట్ ఏదో సాకు చెప్పి కింద పడుకునేవాడు.
తినతో మాట్లాడాలని.
ఏంటండి ఈరోజు కింద పడుకుందా పైకి రారంటే లేదు ఈ రోజు కింద పడుకుందా వద్దు అనేసి కింద ఉండిపోయి రీజన్ అడిగినా ఏదో రీజన్ చెప్పేవారు సార్. ఓ నైట్ అంతా బయటికి వెళ్ళిపోయారు, ఏ 3 గంటలకు ఏ 4 గంటలకు వస్తారు, రాత్రి అంతా ఎక్కడికి వెళ్ళాలంటే నీకు చెప్పాల్సిన నాకు లేదు అనేసి అడుగు. పెళ్ళంగా నేను అడగకపోతే ఇంకెవరు అడుగుతారు సార్? వాళ్ళ అమ్మ నాన్న అడగవసరం లేదు.
హ్మ్. హ్మ్.
వాళ్ళ అమ్మ నాన్న అడిగినా ఇలాగెళ్ళి అలాగెళ్ళి చెప్తారు.
ఇలా ఇచ్చాడురా. ఆ! ఆ!
పెళ్ళని అడిగితే నువ్వెందుకు నీకేం చెప్పాలి, నీకే రైట్స్ ఉన్నాయని అడుగుతున్నా. సరే మీ అక్క ఇలా అన్నదంటే మా అక్క అంటది నువ్వు పడాలి అని అంటే నేను ఇంట్లో పడ్డానికి వచ్చాను ఏమని అడిగితే అంత కట్నం పట్టుకొచ్చినా కూడా నువ్వేం కట్నం తెలియదు, మీ అమ్మని ఇల్లు రాయమను, మీ నాన్న భూమి రాయమని అంటే నేను ఒక్కదానైతే అదే రాసేవారు. నా వెనక ఇద్దరు అక్కలున్న చెల్లి ఉంది, ఎలా రాస్తారు సార్? వాళ్ళకి ముగ్గురు సమానంగా పంచాలి కదా. ఇటు ఏమైనా ఇప్పుడు నువ్వు సంసారం పడి నాకు 1.5 ఇయర్తో సంసారం చేశారు, ఇప్పుడు నేను సంసారం పరికర ఆ విషయం చెప్ప నేను మా అమ్మ నాన్న ఇప్పుడు వచ్చి నేను ఏం చెప్పాలి ఆ విషయం చెప్పాలంటే మా ఆయన విషయం చెప్పాలంటే, కానీ ఇప్పటివరకు నేను చెప్పలేదు. మొన్న పోలీస్ స్టేషన్ చెప్పాను. ఆడదాన్ని కూడా పీరియడ్ టైంలో కూడా నన్ను నరకం చూపించేవారు సార్. మా అమ్మ నాకు ఎందుకులో చెప్పుకోవడం అనేది కూడా చెప్పుకోలేదు. ఒక ఆడదాన్ని కదా నేనేం చెప్పానంటే ఏటైంది ఏంటి ఇలా అవుతుందమ్మా అంటే, ఇలా పెళ్ళి అయితే 3 నెలల వరకు కొంచెం బాగానే ఉండేవాడు మా ఆయన, ఇప్పటి నుంచి కూడా ఏం లేదు.
ఉమ్.
ఏమనంటే అక్కలు అడుగుతాము, లేదంటే మా అమ్మ ఏం చెప్తే అదే చేద్దాం అన్నట్టుగా వ్యతిరేకంగా మాట్లాడతారు. ఏమనంటే మీ అమ్మ ఇంత కట్నం ఇచ్చింది, మీ నాన్న ఇంత బంగారం పెట్టాడు.
ఇద్దరు ట్విన్సా? ఇలా పెద్దదానివా?
ఏ రోజు ఏం మాట్లాడినా మక్కలని చెప్తా ఉండు, మక్కలు లేదంటే అదే చేద్దాం.
వాళ్ళ అక్క వెళ్ళమంటే వెళ్తుండే, వాళ్ళ అక్క ఉండిపోమంటే ఉండిపోతుంది. రెండో అక్క టౌన్షిప్ లో ఉంది, అది చూపిస్తుందండి పాప చుక్కలు చూపిస్తుంది.
అంటే పెళ్ళేం చేసుకోవడం.
రాత్రి 11 ఫోన్ చేసింది, మీరు రాత్రి రాబోతుడికి రాత్రి రాత్రి తీసుకెళ్ళిపోమంది.
ఎప్పుడైనా ఏదైనా మాట్లాడామంటే
అంటే ఒక
ఆ,
మధ్యలో మా ఆడపడుచు
100 రూపాయలు ఇచ్చి బస్ ఛార్జ్ కూడా కట్టకుండా పంపించింది.
ఏంటమ్మా?
ఏమైనా మేము మాట్లాడుకునేవనుకో, రాజు ఇలారా మీ ఆవిడతో ఎటు మాట్లాడేస్తున్నావు అనేసి మా ఆడబొట్లు మా అత్త పిలిచేసి వాళ్ళ దగ్గర కూర్చోబెట్టుకో.
ఆ,
పెళ్ళం అనేది ఏదో మాట్లాడుకుంటాం కదా సార్, ఏం మాట్లాడుకోకూడదు అంటే ఏం మాట్లాడితే
ఉంటా ఉంటా మంచి అట్లా ఉంటా కదా. అవును.
డోర్ వేస్తే రోడ్డు
అంటే
మేమేం మొగుడు అని
తీసేసింది.
మీ ఇద్దరికి ప్రైవసీ ఉందో ఉండకూడదు అన్నమాట.
చెప్పి ప్రైవసీ అనేది ఇప్పుడు కొంచెం మా మధ్య లేదు.
చెప్పలేదండి. ఇప్పుడు నా కూతురు పని చేయదండి, నలుగురిలో పరువు తీస్తుంది. చదువుకున్న పిల్లండి, పరువు పోవట్లేదా?
అవును, బాధ ఉంటుంది.
ఒక ముగ్గురు కూతురుతో నేను ఎక్కడంటే, ఎందుకంటే ఈ వయసులో పెళ్లి చేస్తాను. నా పరిస్థితి బాగోలేక నేను 10 లక్షలు కట్టిన, 5,50,000, 3 తులాల బంగారం, సారీ గీరి అన్నీ ఇచ్చి పంపించిన.
అవును అవును అవును. ఆ,
ఇల్లు జాగా కూడా నా కొడుకు లేడు, మీకే రాస్తాను నా కొడుకులాగని చెప్పాను. కానీ ఆడేట్ చేశాడంటే లాస్ట్ మాకు ఈ రోడ్డు మీద తీసాడు.
ఉమ్,
మేము ఎప్పుడు బయటకు రాలేదండి. ఇప్పుడు పక్కలు ఈ పక్కలు అందరూ ఆడికి 3 సంబంధాలు వచ్చాయమ్మా, ఆడు కొంచెం మగోడు కాదు, అందుకే సంబంధాలను తిరిగి వెళ్ళిపోయి మీరు వాళ్ళకి ఇచ్చారని అడుగుతున్నారు.
ఆ, చెప్పు. ఏ పెళ్ళికి రాగలిగిన కష్టం.
ఈ రోజు అందరు ఈ కుర్రలందరూ మాకు పాపకు అందములు, ఒక్కడు కూడా నా కొడుకు చచ్చిపోయి వీళ్ళందరూ కొడుకులా యాగరపూడిలో 20 మంది వచ్చారు నాకు సపోర్ట్ చేయడానికి, నా కూతురు సపోర్ట్ చేయడానికి. ఈ రోజు రోడ్డు మీద పడిపోయాము.
మరిన్ని తాజా వార్తలకు చూస్తూనే ఉండండి MY3 news. ప్రతి క్షణం ప్రజల కోసం. Please subscribe.